ఇక్కడ నొప్పి అనేది మనకు ఆకలేస్తుంది, దాహం అవుతుందని మన శరీరం మనకి ఇస్తున్న ప్రిమిటివ్ సెన్సేషన్స్ ఎలాగో నొప్పి కూడా లోపట ఉన్న సమస్యని శరీరం మీకు తెలియజేసే ఒక సాధనం. సో నొప్పిని మనం ఇప్పుడు ఆకలేస్తుందని శరీరం చెప్తే ఆకలి వేయకుండా మందులు ఇస్తామా? ఆకలి తీరిస్తే క్లియర్ అవుతుంది. అలాగే నొప్పి కూడా ఒక బాడీ మీకు ఇస్తున్న కంప్లైంట్. లోపల ఎక్కడో నరం ప్రెస్ అయిపోయో, లోపల ఎక్కడో రక్త ప్రసరణ తగ్గిపోయి డీజనరేట్ అవ్వడము, డ్యామేజ్ అవ్వడము జరిగిన చోట మనకు అది నొప్పి ద్వారా తెలియజేస్తుంది. సో ఆ సమస్యని సరిదిద్దుమని మనకు అది ఇస్తున్న ఆదేశం. సో మనం నొప్పిని ఏం చేయాలి, దానికి కారణాలు ఏంటి, అసలు ఎందుకు అది ఆ విధంగా ఇబ్బంది పడుతుంది, అది డ్యామేజ్ అవ్వడానికి బాడీలో ఉన్న ఫంక్షనల్ డిఫెక్ట్స్ ఏంటి, అండ్ ఏ స్థాయిలో డ్యామేజ్ అయ్యింది తెలుసుకొని డ్యామేజ్ వ్యవస్థని మనం కంట్రోల్ చేయాలి. ఇప్పుడు నేను పొడుస్తా ఉన్నాను, మందు పెడతా ఉన్నాను, పొడుస్తా ఉన్నాను, మందు పెడతా ఉన్నాను, అక్కడ నొప్పి తగ్గుతుందా? సో ఈ రెండు డ్యామేజ్ ఆపట్లేదు, ఆపకుండా పెయిన్ కిల్లర్ ఇస్తున్నాం. అంటే డ్యామేజ్ ఆగట్లేదు, డ్యామేజ్ మానట్లేదు. సో ఇది తెలియకుండా ఒక మత్తు మందు ఇచ్చేసి ఈ రోజు పూట గడిపిస్తాం.